ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించాలనుకునే వారికి ప్రోటీన్ సమృద్ధిగా ఉండే మధ్యాహ్న భోజనాలు ముఖ్యమైనవి. ఈ మధ్యాహ్న భోజనాలు శక్తిని అందించడమే కాకుండా శరీరానికి అవసరమైన పోషకాలను కూడా అందిస్తాయి. quinoa salad, పాలకూర సూప్ వంటి వంటకాలు ప్రోటీన్తో పాటు విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ వంటి పోషకాలు సమృద్ధిగా కలిగి ఉంటాయి. quinoa సలాడ్లో quinoa, కూరగాయలు, చిక్ పీస్ వంటి పదార్థాలు ఉండి ఇది శరీరానికి శక్తిని అందిస్తుంది. పాలకూర సూప్లో పాలకూర, బీన్స్, మసాలాలు ఉండి ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. Chicken quinoa salad, tuna chickpea salad వంటి వంటకాలు ప్రోటీన్తో పాటు ఇతర పోషకాలు కూడా అందిస్తాయి. చికెన్ quinoa సలాడ్లో చికెన్, quinoa, కూరగాయలు ఉండి ఇది శరీరానికి అవసరమైన ప్రోటీన్ అందిస్తుంది. టూనా చిక్పీ సలాడ్లో టూనా, చిక్ పీస్, కూరగాయలు ఉండి ఇది శరీరానికి శక్తిని అందిస్తుంది. ఈ వంటకాలను రోజువారీ ఆహారంలో చేర్చడం ద్వారా శరీరానికి అవసరమైన ప్రోటీన్ను పొందవచ్చు.